చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి వాడితో అడుక్కునేలా చేసి డబ్బు సంపాదించి ఎంజాయ్ చేసే ముఠాల్ని మనం సినిమాల్లో చూస్తాం. అయితే అలాంటి కేసులు ఏపీలో ఎక్కువగా కనిపిస్తున్న నేపథ్యంలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్లో భిక్షాటనను నిషేధిస్తూ చట్టం చేశారు. అలాగే జియో నంబర్ ఫిఫ్టీ త్రీ కూడా ఈరోజు విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భిక్షాటన నివారణ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా ప్రచురితమైంది. ఈ చట్టం అమలుతో ఇక ఏపీలో ఎక్కడా భిక్షాటన చేసినా తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు. ఈ నెల పదిహేనున చట్టానికి గవర్నర్ ఆమోదముద్ర వేయగా ఇరవై ఏడవ తేదీన ఏపీ గెజిట్లో చట్టం ప్రచురించారు. లా డిపార్ట్మెంట్ సెక్రటరీ గుట్టాపు ప్రతిభాదేవి సంతకంతో G O M S number fifty eight విడుదలైంది. ఈ చట్టాన్ని సంక్షేమ పోలీస్ శాఖ సమన్వయంతో అమలు చేయనున్నారు. రాష్ట్రంలో పెరుగుతున్న భిక్షాటన మాఫియా, వ్యవస్థీకృత భిక్షాటనను పూర్తిగా నిర్మూలించడం, నిరుపేదలకు పునరావాసం కల్పించాలన్న లక్ష్యంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ బెగ్గింగ్ మాఫియా ఎంత అమానుషంగా వ్యవహరిస్తుంది అంటే, పేద పిల్లల్ని, నిరుపేదల్ని, అనాథ పిల్లల్ని వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజుకు మూడు వందల రూపాయలు అద్దె పే చేసి వాళ్ళని తీసుకొస్తారు. తీసుకొచ్చి చౌరస్తాల్లో అదే ఎక్స్ రోడ్లో పెట్టి అడుక్కుంటూ ఉంటారు. పిల్లలు ఏడవకుండా ఉండడానికి వాళ్లకు గంజాయి లాంటి మత్తు పదార్థాలను ఇస్తున్నట్టు అక్కడ పలు సర్వేల్లో కూడా తేలింది. అయితే అసలు ఎంత దారుణం అంటే ఈ మాఫియా చేసే పని, బాగా ముసలి వాళ్ళు అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరు పట్టించుకోక భోజనం కోసం బాధపడే ఆ ముసలి వారిని, చిన్నారులను, మహిళల్ని, వికలాంగులతో ఈ మాఫియా తమ స్వార్థం కోసం లా బిజినెస్ చేస్తుంది. దేశవ్యాప్తంగా ఈ ఇలాంటి లావాదేవీలతో ఈ ఏదైతే బెగ్గింగ్ మాఫియా ఉందో వాళ్ళ ఆదాయం రెండు వందల అరవై కోట్ల రూపాయలుగా ప్రతి ఏడాది అరవై రెండు వందల అరవై కోట్ల రూపాయల వరకు సంపాదిస్తున్నారని ఒక సర్వేలో తేలింది. చంటి బిడ్డల్ని వేసుకుని కొంతమంది మహిళలు రోడ్డు మీద తిరుగుతుంటారు. నిండు గర్భిణి వేషంలో మరికొంతమంది కనిపిస్తారు. రూపాయి కూడా చేయని పెన్నును పది రూపాయలు పెట్టి కొనాలంటూ దీనంగా అడిగేవారు కొంతమంది కనిపిస్తారు. అక్షరాలు దిద్దాల్సిన చిన్నారులు రహదారుల వెంబడి అడుక్కుంటున్నారు. ఆటపాటలతో గడపాల్సిన బాల్యంలో ఈ యాచక జీవనం కొనసాగించవలసి వస్తుంది. పిల్లల జీవితాల్ని నాశనం చేస్తూ ఏమీ తెలియని వయసులో కూడా వారి వంటికి రంగులేసి భిక్షాటనకు పంపుతుంది ఈ మాఫియా.
ఇదంతా ఓ బెగ్గింగ్ మాఫియా అని అందరికీ తెలుసు. అయినా కొంతమంది డబ్బులు ఇస్తుంటారు. ఈ మాఫియా నడిపే వ్యక్తులు లక్షలు సంపాదించుకుంటున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా నాలుగు లక్షల మంది యాచకులు ఉన్నారట. పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా ఎనభై ఒక్క వేల మంది అడుక్కు తింటుంటే, ఉత్తరప్రదేశ్లో అరవై ఐదు వేల మంది భిక్షగాళ్ళు. ఆ తర్వాత స్థానం ఆంధ్రప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఈ బిచ్చగాళ్ల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. ఏపీలో అయితే ముప్పై వేల రెండు వందల పద్దెనిమిది, బీహార్లో ఇరవై తొమ్మిది వేల, మధ్యప్రదేశ్లో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు, రాజస్థాన్లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది బిచ్చగాళ్ళు ఉన్నారని ఆ సర్వే చెప్తుంది. ఇటీవల హైదరాబాద్లో కూడా ఒక బ్లాస్టింగ్ న్యూస్ వచ్చింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఈ ఏదైతే చౌరస్తాలు ఉన్నాయో సిగ్నల్స్ దగ్గర ఈ అడుక్కునే ముఠా అనిల్ పవార్ అని ఒక వ్యక్తి నాయకత్వంలో ఆ బెగ్గింగ్ మాఫియా నడుపుతున్నాడు. అతను మెయిన్ ప్రధాన కూడళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ కేబీ కేబీఆర్ పార్క్ చౌరస్తా, జూబ్లీ హిల్స్ చెక్ పోస్టు, అలాగే సిటీలో చాలా ప్రైమ్ ఏరియాలో ఉన్న లొకేషన్లలో వీళ్ళ మనుషుల్ని పెట్టి అతను ఇతను ఎవరైతే బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చాడో వాళ్ళతో బిచ్చమెత్తిస్తున్నాడు. ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి కనీసం అంటే రోజుకు నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల వరకు కలెక్షన్ ఉంటుందని పోలీస్ అధికారులే చెప్పారు. అంటే పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మాఫియా చిన్నపిల్లలు కదా అని వాళ్ళకు దానం చేస్తే అది వాళ్ళ కిడ్నాప్లకు దారితీస్తుంది. కొంతమంది ఎన్జిఓలు ఈ బెగ్గర్లకు డబ్బులు ఇవ్వద్దు అని డ్రైవ్ నడిపినప్పటికీ, వాళ్ళకి ఏమన్నా ఇస్తే ఆహారం ఇవ్వండి అని ఎంత చెప్పినప్పటికీ ప్రజలు ఆ దానం చేసే వాళ్ళైతే డబ్బులు ఇస్తూనే ఉండడం మనం పలు చౌరస్తాల్లో సిగ్నల్స్ దగ్గర స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అంటే ఇలా చిన్నారులు ముసలివారు అని దయతో ఇస్తున్నది అది చిన్నపిల్లల కిడ్నాప్లకు దారితీస్తుందన్న అంశాన్ని ప్రజల్లో ఒక అవగాహన రావాలి అని ఆ ఎన్జిఓలు చెప్తున్నారు, పోలీసులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే ఈ భిక్షాటన పైన నిషేధం విధించింది. రెండు నెలలకు ముందు మిజోరాంలో కూడా నిషేధం ఆ రాష్ట్ర ప్రజలు ఆ రాష్ట్ర ప్రభుత్వం నిషేధం విధించింది. మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ భిక్షాటనపై నిషేధం విధించడమే కాదు, కఠినంగా వ్యవహరించాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల్లో మార్పు వచ్చినప్పుడే దీన్ని కంట్రోల్ చేయవచ్చు.